మా మా ధనాక్షి ఫ్రెండ్స్కి లేస్ ప్యాకెట్ పెంచి పెడుతుంది అన్నమాట. ఇవన్నీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి పెంచి పెడుతుంది. అయిపోయినాయమ్మా మొత్తం? అయిపోయినాయమ్మా మొత్తం అన్నీ అయిపోయినాయా? ఫ్రెండ్స్కి అందరికి పెంచి పెడుతుంది కానీ ఓకే.
మళ్ళీ దాని తాళం ఏంటంటే ఇది ఇదేంటిది?
రావడం కాదు, తిరిగిపోతే నేను తీయచ్చు. కానీ ఇది చూసా ఎలా ఉన్నా పడపట్లాడేది మొత్తం. అటు నుంచి వచ్చి డబ్బులు, ఇటు నుంచి వచ్చి ఫ్రీగా వెళ్తాయి. కానీ స్వామి ఎంత ఉంటాయి చెప్పిన?
కదా.
ఐదు వేలు పదివేలు ఉంటాయి. ఐదు వేలు ఉంటాయి స్వామి కన్ఫర్మ్. కానీ ఎవరు పడతారు వచ్చి తాళం అనుకుంటే ఇది తాళం.
ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా స్కూల్లో పిల్లలకి వాటర్ బాటిల్స్, కణుకులు, మార్లు, రబ్బరు, పెన్సిలు, స్కేలు, పెన్స్, చాక్లెట్స్లు, డైరీ మిల్క్స్ అన్నీ పంచి పెడతాం స్కూల్లో పిల్లలకి.
మిచ్చిరి మా అమ్మాయి పుట్టినరోజుకి స్కూల్లో పిల్లలకి పంచిపెట్టడానికి తయారు చేస్తున్నాం మిచ్చిరి. స్కూ స్కూల్ పిల్లలకి మిక్చర్ ప్యాకెట్లు పంచిపెట్టడానికి మిక్చర్ ప్యాకెట్లు ప్యాకింగ్ చేసాం. స్కూల్లో పిల్లలకి గులాబ్ జామ్ తయారు చేసాం. ఇప్పుడు ప్యాక్ చేయాల ప్యాక్ చేయాల. గులాబ్ జామున్ అన్నీ మేము ప్యాక్ చేసాము, అని రెడీ చేసాము గులాబ్ జామ్స్ ప్యాకింగ్. వస్తుంది వస్తుంది ధనాక్షి వస్తుంది. Happy birthday Dhanakshi, happy birthday Dhanakshi, Dhanakshi happy birthday, happy birthday Dhanakshi.
Thank you Dada. Thank you Dada.
Birthday girl వచ్చేసింది. మా ధనాక్షి పుట్టినరోజు ఈరోజు. Dhanakshi, Dhanakshi happy birthday Dhanakshi.
Thank you Dada.
మా ధనాక్షి పుట్టినరోజు ఈరోజు. స్కూల్లోని స్కూల్లోకి వెళ్ళి అన్నీ పంచిపెట్టేసి వచ్చేసింది. వచ్చేసి ఇప్పుడు బర్త్డే చేసుకుంటుంది, కేక్ కట్ చేసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు తిరగన్నా డాన్స్ చేస్తున్నారమ్మా ధనాక్షి. ధనాక్షి తాతయ్యకి దండం పెట్టుకో అమ్మా, వెళ్ళి నిరదలక్ష్మిని కూడా దండం పెట్టుకో, గట్టిగా దండం పెట్టుకో.
తాతి రోజు నా పుట్టినరోజు అన్న చేసది దక కులసం పెట్ట తినరా లేరా?
ఈరోజు తాత ఈరోజు నా బర్త్డే. ఈరోజేమో కులసము మీ తినారా? నీ పాట కొలారి టెలివిజన్. Happy birthday.
తాతయ్య ఫోటోకి దండం పెట్టుకుంటున్నారమ్మా, దీవించమని తాతయ్యని.
అవును.
ఏటమ్మా?
అవును.
ఇప్పుడు కేక్ కట్ చేసుకుందరు కానీ ఓకేనమ్మా.
ఓకే.
తాతయ్య ఫోటోకి దండం పెట్టుకున్నారు కదమ్మా.
Thank you అక్క. చెల్లి హ్యాపీ బర్త్డే. Thank you అక్క. చెల్లి హ్యాపీ బర్త్డే. Thank you అక్క. చెల్లి హ్యాపీ బర్త్డే. Thank you అక్క. Happy birthday. చెల్లి కేక్ కట్ చేయొచ్చా? సరే.
స్లోగా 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 తిరిగి, అంత స్పీడ్గా కాదు, స్లోగా ఇలాగ యాక్షన్ చేసుకుంటూ యాక్షన్ పోజింగ్.
నన్ను
వెనక చూడు, ఇలా చూడు, రెండు చేతులతో పట్టుకో బాగుంది. ఇలా రా, మధ్యలోకి రా.
మా లేదు వచ్చాను. Food food ఆ ఫుడ్ ఫుడ్. పియ్యి ఇంకా చెప్పక పియ్యి.
తీసి
చెల్లి, అమ్మ మన కోసం డోనట్ చేసింది. అవునా? ఆ. ఏవు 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 ఏ తినేద్దామా? ఆ తినేద్దాం. బాగుంది కదా కేకు?
జొన్నకు.
బాగుందక్క. కానీ తోనకి ఇది ఇది బాగుంది కదా? బాగుంది. కానీ ఇది బాగుంది కదా? ఇది బాగుంది, ఇది బాగుంది. నీ నాదేమో సాకెట్, నీది సాకెట్, రెండు కదా.
వెళ్ళి అమ్మ డోనట్ బాగా చేసింది కదా.
అవునక్క.
చెల్లి, అమ్మ మన కోసం కొబ్బరి ఉన్న కొబ్బరి ఉన్న చేసింది, తినొచ్చా?
ఆ తినొచ్చక్క.
దా ఇగో.
నేను తిక్కటంలే, తిను. పోనాయక్క.
బాగున్నాయే.
కానీ పోయి.
చెల్లి, ఇవి బాగున్నాయి కదా?
ఆ పోనాయక్క, నాన్న కొన్నారు కదా.
వస్తాయి కదా?
అవునక్క, కానీ ఎలా పేర్లు వేసుకుని అది పక్కన ఉన్నది.
ఇది కిందది ఉంది నీకు, అంతే. ఇది కిందది కేకులు వేసుకున్నాను.